పెద్ద కులాల వాళ్ళు బానిసలుగా మాదిగ కులాన్ని రాజ్యాంగాన్ని నిర్మించారు. ఇదే రాజ్యాంగం ప్రకారము ప్రధానమంత్రి.
మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని మీ మీ మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలని, మాదిగలకి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా, ఒక ఎంపీ సీట్ ఇవ్వకుండా, అదేవిధంగా నామినేట్ పదవుల్లో కూడా మాదిగలకి స్థానం లేకుండా, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వకుండా, అందరికీ అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాదిగల్ని ఒక ఓటు ఓటు బ్యాంకుగానే చూస్తూ మాదిగల్ని మోసం చేస్తూ ఉన్నాయి. రాబోయే ఎలక్షన్లో మాదిగల్ని మోసం చేయాలంటే ఇక పార్టీలకు కూడా గుణపాఠం తప్పదని మేము తెలియజేస్తూ ఉన్నాం. మాదిగలు ఒక రాజకీయ శక్తిగా, రాజకీయ చైతన్యగా, ఓటు హక్కు విలువగా, అదేవిధంగా అన్నీ మేము గ్రామాల్లో పోయి మాదిగలను చైతన్యపరిచి ఏ మన ఓటు ఎవరికి వేయాలి, మన రాజకీయంగా ఏ పార్టీ మనకు మద్దతు ఇస్తుంది, ఏ పార్టీ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంది, ఏ మా ఏ పార్టీ మాదిగల అభివృద్ధికి కట్టుబడి ఉంది, ఏ పార్టీ మాదిగల సంక్షేమానికి కూడా అటు కట్టుబడి ఉంది అనే విధంగా గ్రామాల్లో మాదిగల్ని చైతన్యపరిచి మాదిగ ఓటుల్ని మాదిగ రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీ కల్పిస్తుందో, మాదిగలకి ఏ పార్టీ అభివృద్ధికి కట్టుబడి ఉంటుందో, మాదిగలకి ఏ పార్టీ సంక్షేమ కట్టుబడి ఉంటుందో ఆ పార్టీకే మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నర్తకి సెంటర్లో మాదిగల యుద్ధభేరి మహాసభ గ్రాండ్ సక్సెస్ అయిన దానికి మా నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగ సోదరులకి, మాదిగ అక్కల జిల్లా అందరికి కూడా మరి ఈ సభని విజయవంతం చేసిన దానికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.